ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతే నమః. దేవం వందే జలధి శరదిం దేవతా సార్వభౌమం వ్యాసప్రష్ఠా భువన విదిత యస్య వాహాది వా భూషాపేటి భువనమతలం పుష్కరం పుష్పవాటి సటీపాల శతమకముఖ చందన దుర్నోభూ. ఆ పరమేశ్వరుడు ఎప్పుడో ఎప్పుడు వస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి ఆయన, పర్వత గుహల్లో ఉంటారు స్వామి. ఆ కైలాస ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు, మునులు, గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు. ఆయన బయటకు వచ్చిందా ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం. ఎన్నో ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు. ఎవరు? ఋషులు, మునులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు. వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు. అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు. చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది. చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి. సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. కార్తీక మాసంలో దానము, శ్రాద్ధము, అర్చన, శాలిగ్రామ దానాదులు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాలను ఆచరించడం ద్వారా సత్ఫలితాలు మనం పొందగలం. మకర రాశి. ఈ మకర రాశి వారికి నవంబర్ నెలలో ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందు గురించి అంటే సూర్య భగవానుడు పదో స్థానంలో ఉన్నాడు. లాభంలో కుజుడు, లాభంలో బుధుడు. క్యాలిక్యులేషన్స్ కరెక్ట్గా ఉంటాయి. సోదర వర్గ సంబంధమైన అనుకూలత, స్థిరాస్తి డెవలప్మెంట్స్. తృతీయంలో శని, యోగకారకుడు. చేత ఇన్ని విధాలైనటువంటి అనుకూలత గ్రహాల యొక్క బలం వల్ల మీరు తప్పకుండా విజయం సాధించగలుగుతారు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో సామాన్యంగా ఉన్న మిగిలిన వ్యవహారాలన్నీ కూడా నూటికి నూరు శాతం అనుకూలంగా ఉన్నాయి. వీటి విషయంలో కొంచెం జాగ్రత్తగా నిదానంగా ఉంటే అనుకూలమైన ఫలితాలు మనం పొందగలుగుతాం. మంచి ఆలోచనలు చేయండి, ఆత్మస్థైర్యం ఉంటుంది, ధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు ప్రారంభిస్తారు. చక్కని ఆలోచనలన్నీ కూడా మీకు యోగవంతంగా ఉంటాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. దూర ప్రయాణాదులు కూడా చేస్తారు. పుణ్యక్షేత్రాల్ని దర్శిస్తారు. అదేవిధంగా ఆర్థిక డెవలప్మెంట్స్ కోసం కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అవన్నీ కూడా తప్పకుండా ఈ నెల కాకపోతే వచ్చే నెలైనా కూడా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. చేత కొన్ని నిర్ణయాలు వెంటనే అవ్వకపోవచ్చు, కొన్ని నిర్ణయాలు వెంటనే అవ్వచ్చు. చేత ఏదైనప్పటికీ కూడా కాలం అనుకూలంగా ఉండడం ద్వారా విజయం వైపుకి మీరు వెళ్ళగలుగుతారు. ఉద్యోగపరంగా మనం చూస్తే చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి. రాజకీయ పరంగా చూస్తే మంచి ఆలోచనలు ఉంటాయి. వృత్తుల పరంగా చూస్తే మీ యొక్క వృత్తుల్లో డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతోంది. చేతి వృత్తులు అవ్వచ్చు, అలాగే చిన్న చిన్న వృత్తులు చేసుకునేవారు, సంచార వృత్తులు చేసుకునేవారు, ఆయా వృత్తులు చేసుకునేటువంటి వారికి కూడా గతం కంటే అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. ఇక వ్యాపారాత్మకంగా మనం చూస్తామా, మాస ప్రారంభం నుండి పదిహేను రోజుల వరకు యోగదాయకంగా ఉన్నది. తదుపరి కూడా పెద్దగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు లేవు. సంఖ్యలో ఆరు, రంగుల్లో తెలుపు. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చెయ్యాలి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ధనుర్రాశి ఈ నవంబర్ నెలలో ఈ ధనుర్రాశి వారికి ఎలా ఉంటుంది అంటే అత్యద్భుతంగా ఉంటుంది. ఆత్మస్థైర్యం ఉంటుంది. ప్రతి పనిని కూడా నేను చేయగలననే పట్టుదలతో నవంబర్ పదిహేను వరకు అత్యద్భుతంగా పెడతారు. అదేవిధంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. శ్రమ కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాలు ఉంటాయి, శ్రమ ఉంటుంది, కానీ విజయం తప్పనిసరిగా అందిపుచ్చుకుంటారు. విద్యార్థులకి చాలా చక్కగా అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా నువ్వే చేయగలవు, నువ్వే చేయగలవు మంచిగా చేయిస్తారు. వ్యయం ఖర్చు అంతా అవుతుంది. కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ధనం కూడా ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు, శ్రమ ఇవన్నీ కూడా ఉండే పరిస్థితులు ఉన్నాయి.
ఇంకా వృత్తుల వారి విషయానికి వస్తే నవంబర్ పదిహేను వరకు అన్ని విధాలా కూడా అనుకూలమైన వాతావరణం ఉన్నది. గత మూడు నెలల కంటే ఈ నవంబర్ నెల మీకు యోగదాయకం. ఏ వృత్తులు చేసినా వృత్తుల వారికి కాస్త అనుకూలమైన వాతావరణం ఖచ్చితంగా కనబడుతోంది. ఈ రాశి వారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. సోపుని కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతనమైన ప్రయత్నాలు ప్రారంభిస్తారు. మంచి ఆలోచనలతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారాత్మకంగా కూడా డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతున్నాయి. అలా అని చెప్పి హామీలకి మధ్యవర్తిత్వానికి మాత్రం వెళ్ళకూడదు. ఎంచేత అంటే అర్ధ అష్టమ శని ప్రభావం వలన తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఏదో కొత్త వ్యాపారం అని తెలియని వ్యాపారం జోలికి వెళ్ళి తెలియకుండా పెట్టుబడులు పెడితే ఎక్కువ లాస్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ వృత్తులు, మీ వ్యాపారాదులు మీరు ఏమైతే ప్రస్తుతం చేస్తున్నారో అవి తప్పకుండా చేయండి. వాటిని డెవలప్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నూతనమైన వ్యాపారాల జోలికి కొంతకాలం మీరు వెళ్ళకూడదు. ఈ ప్రస్తుతం ఈ రాశి వారికి వస్త్ర, అపర, ధాన్య, జనరల్ గృహోపకరణాలు అత్యద్భుతంగా యోగిస్తాయి. IT రంగం షేర్స్ వారికి కూడా పర్వాలేదు. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు. ఆరాధనలో ఎక్కువగా మీరు శని భగవానుడిని పూజించాలి. ఆయన మిత్రుడైన ఆంజనేయ స్వామిని ఆరాధించండి. ఆరా శని భగవానుడికి అయినటువంటి మిత్రుడికి ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో తమలపాకులతో పూజ చేయండి. సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు.